ఆయన వండుకుంది కాబట్టి ఇంత మెల్లగా మాట్లాడుతున్నాం. ఆయన మీద మేము
రివెంజ్ రివెంజ్ తీసుకొని పోతున్నాము.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఇట్లా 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 అని స్టైల్ కొడతా ఉంటాడు. ఆ జుట్టు లేకుండా చేస్తాం ఇక.
నాయనో, అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా మీరు?
అతక పెట్టుకో, అతక పెట్టుకో, కట్టు పట్టు గంగుతో అతక పెట్టుకో.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
Harika Spandana family. ఎందుకు ఇంత మెల్లగా చెప్తున్నాం అంటే ఇంట్రో
మీకు అందరికీ అర్థమై ఉండొచ్చు ఆల్రెడీ గంగు వాళ్ళ ఇంటి బయటనే ఉన్నామని. ఆయన వండుకుంది కాబట్టి ఇంత మెల్లగా మాట్లాడుతున్నాం. ఆయన మీద మేము
రివెంజ్ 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 తీసుకొని పోతున్నాము.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇట్లా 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 అని స్టైల్ కొడతా ఉంటాడు. ఆ జుట్టు లేకుండా చేస్తాం ఇక.
నాయనో, అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా మీరు?
సైలెంట్ మెల్లగా నడుద్దాం.
ఇంటికి పోదాం సైలెంట్ గా.
ఏమేమో సీక్రెట్లు మాట్లాడుకుంటున్నారు.
నాయనో, అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా మీరు?
పోయా మోసం.
ఎందుకరే చిల్లర లెక్కలు చేస్తారు అన్ని? ఎందుకరే చిల్లర లెక్కలు చేస్తారు అన్ని?
జుట్టు కట్ చేసిందన్నా ఏమైంది మొత్తంగా?
చూసుకోని జుట్టు.
ఎందుకమ్మా అన్ని పురుగు లెక్కలు చేస్తారు ఇంట్లోకి వచ్చి? అత్తా, ఇలా ఏం చెప్పినావు?
మీ అత్తకి తెలియదు, మీ అత్తకి తెలియదు.
మొత్తం జుట్టు కట్ చేసిన వాళ్ళు వచ్చే
కొద్దిగా కట్ చేసాం మీకు ఎవర్రాకు.
మళ్ళీ ఎందుకు మళ్ళా మీకు కట్ చేయాలి అప్పుడు?
ఇంకా కొంచెం కట్ చేస్తాం ఇంకొస్తే.
అలా జుట్టు కట్ చేసి పోయింది.
ఊకే జుట్టు జుట్టు అని ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు అందుకని ఆంటీ.
ఏ బాగుంది, ఇంకొంచెం కట్ చేస్తే ఇంకా
అరే ఎట్లా కట్ చేసిరో ఏమో.
ఇగో లెవెల్ పోయింది. ఒకసారి నీట్ గా స్ట్రైట్ కట్ చేస్తాం ఒకసారి. ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ నీ ఇష్టం.
ఏందత్తా ఇది?
ఒక్క నిమిషం
నువ్వు చెప్పొచ్చు కదా మళ్ళా ఆమెకి.
చూడలేదమ్మా, నేను మీ బాబుతో వస్తే మాట్లాడుతురేమో అనుకున్నాను.
అరే నువ్వేం చేస్తున్నావురా వీళ్ళు జుట్టు గిట్టు కట్టేస్తుంటే?
నాకు ఒక వీడియో ఇస్తున్నారు అందుకే గమన అయిపోయినా నేను. నాకు ఒక వీడియో ఇస్తున్నారు అందుకే గమన అయిపోయినా నేను.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఏం బాగున్నావు జుట్టు కట్ చేస్తారా?
మళ్ళీ
పెంచుకుంటావు కదా ఎట్లనైనా.
రాత్రి బయటికి పోవాలరా బే నేను. ఈ జుట్టు గిట్టు కట్ చేస్తే నాకు ఏడ సెట్ అవుతుంది?
నీ జుట్టు ఎవరు చూడరికి ఏం కాదు.
నేను నిన్ను సడన్ జుట్టు చేస్తానా?
గింతనే కట్ చేసినాం మేము, మనకు మొత్తం కట్ చేసినాం, కొద్ది కట్ చేసినాము. అతక పెట్టుకో కట్టు పట్టు గమ్ముతాను అతక పెట్టుకో, అతక పెట్టుకో కట్టు పట్టు గమ్ముతాను అతక పెట్టుకో.
నువ్వు అతక పెట్టుకో, నీ నీ జుట్టు కట్ చేసి అతక పెడుతుంది.
నాటకం చేయకు నువ్వు, ఏయ్, నా జోలికి రాకు.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
కట్ చేసిన గంగు, గంగు గిన్నె కట్ చేయను గంగు నేను. అరే అరకు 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 అరకు, అరే అరకు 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 అరకు.
జుట్టు మా జుట్టు కాదేమో ఎవరికి అలాగే బాధ అనిపిస్తుంది. అది కాదు నువ్వు లేని లెక్కలు చేయొద్దు.
ఏ
ఏది కట్ చేసినా ఇది కట్టునా
ఇవేంటి?
గుద్ది తప్పుతా నావవి చూడు. నీ నీవా?
ఇవి నాయి. ఆ.
నీ ప్లేస్ షాంపూ పెడతా వాసన చూడు, నీ ప్లేస్ షాంపూ పెడతా వాసన చూడు. ఆ, నీ అడ్డమైన ఎంటికలు లెక్క లేవు నావి.
నీకు ఈడకి కొంచెం కట్ చేసి తప్పు చేసాను, ఇంకా కొన్ని కట్ చేసాను ఉండే చక్కగా అవుతుండే.
నువ్వు కూడా అడ్డకున్నావు ఇక్కడ. నేను నమ్మినే నువ్వు పిచ్చోళ్ళు లెక్క ఓని. ఇక నేను ఏం చేయాలో అట్లా చేస్తా. గింత గలీజ్ చేస్తారా జుట్టు పుల్ల పెట్టు మొత్తం కట్ చేయి. ఒక కుమ్మరి తెచ్చి కట్ చేయి.
ఇగో రియల్ చెప్పాలి గంగు, ఈడ కొన్ని అయినాయి, ఈడ ఎక్కువ ఉన్నాయి. అది కూడా కట్ చేసి లెవెల్ అవుతుంది.
నేను చేయించుకుంటా, నేను చేయించుకుంటా స్వాదా. నేను దుకాణం పోయి చేయించుకుంటా.
మేము చేస్తాం.
మంచిగా నిద్ర పోతున్నానికి ఏం చేసినా
ఏ ఆయననే చెప్పిండు పండుకుని రండి అని.
జుట్టు కట్ చేసి
ఎవ్వడు చెప్పాడు. మేము పండుకున్నామా అలా పండు
ఆయననే చెప్పిండు, ఫోన్ చేసి అడుగు.
అన్నా ఫోన్ చేస్తే వాడు చెప్పమన్నా చెప్పిన పని ఏం చేస్తా అంటే
సరే మళ్ళీ వండుకో, ఏం కాదు, తిన్నాడు పోదాం, మళ్ళీ వండుకో.
ఓ పో పో ఇంటికి అయితే అనుకుంటావు పో మళ్ళా ఓ ఇక ఎవరు రమ్మను నువ్వు ఓ నీకు అయ్యేటట్టే చేస్తాను నేను.
పండుకో, మేముంటేంది, మేము ఉన్నప్పుడే వండుకో.
ముఖ్యంగా అట్లా మీకు అవుతుంది, మీకు అలా ఉంటుంది. పో జుట్టు కట్ చేస్తాను వండుకుంటే నేను ఏం చేయాలో అది చేసి పోనీ చూడరా జుట్టు.
ఏ ఆ పిల్క కనిపిస్తుంది, ఆ పిల్క తీసేద్దాం.
హలో ఏమో హలో
అదే ఒక్కటి కట్ చేస్తే ఉంటుంది. అరే
అరే ఇది ఒక్కటి కట్ చేయి.
అన్నా
గట్టే ఉంది కాదు, ఒక్కటి కట్ చేద్దాం.
ఇంట్లో నాన్న వీళ్ళు వండుకుంటే జుట్టు కట్ చేసి వచ్చి
సూపర్ ఉంటది, సూపర్ సూపర్.
ఉంటుంది.
కచ్చే కచ్చే కచ్చే
గుద్దుకు చంపేస్తావు ఇప్పుడు అన్నా.
కచ్చే కట్ చేపించుకోవయ్యా.
చూడు
ఆడలను కొడుతుంది చూసిరా గాయస్, ఇంత నేరం
ఆడలను కొడుతుంది గాయస్ చూడండి.
గాయస్, ఆడోళ్ళు జుట్టు కట్ చేయొచ్చా గాయస్?
కొట్టేసి కింద పడిపోయింది ఆమె, కింద పడిపోతుంది ఆమె.
నేను కింద చచ్చిపోయింది.
అన్న బట్టతల వచ్చేసిందా నీకు?
అరే ఏమన్నా బట్టతలు అంటూ
రియల్ చెప్పాలి కానీ మస్తు ఉంది తెలుసా.
జుట్టు cut చేసి మళ్ళీ అంతానం
దాన్ని ఇంకా కొంచెం స్టైల్ కటింగ్ చేస్తాం, సూపర్ ఉంటుంది.
నేను చేయించుకుంటా, నేను చేయించుకుంటా స్పందన.
అరే మాకు వచ్చయ్యా,
నాకు వచ్చు.
వద్దు వద్దు, పోయి దుకాణం పెట్టుకోను మళ్ళీ నా దగ్గరికి ఎందుకు?
కూర్చో కూర్చో ఏట్రా
మీరు చేసుకోరు ఫస్ట్, మీకు చేస్తుందా?
నువ్వు ఒకసారి కూర్చో
ఏలో
ఇగో ఇగో
కూర్చోడా.
అరే ఏంద్రి ల్యాండ్ ఆర్డరు
ఒక్కోసారి కూర్చో, ఒక్కోసారి కూర్చోవయ్యా.
ఇయ్యలే
ఏ నువ్వు కూర్చో కూర్చో కూర్చో
అదే అదే
పెద్దమ్మ.
అసలు ఏడ కట్టైనా ఎందుకంటే ఏడనే అమ్మ వద్దు.
మంచిగా.
కట్ చేస్తావా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
ఇగో ఆయన చెప్పిండు.
నీకు కూడా గుర్తులే, కక్కుడు కక్కప్పుడు చూడు మళ్ళీ అట్లా టీ ఒకసారి రావు.
చూద్దాం, జస్ట్ చూద్దాం. కట్టర్ తీసుకో స్పందన.
కాదు ఏడున్నాయి ఎన్ని పోయినాయి
సారీ ఇందిరా మస్తు వేణి
లెవెల్.
చూస్తున్నా నాకు ఎన్ని కట్టిన చూస్తున్నా. చెట్ల కత్తెర ఉందా? లేదు ఇగో చూడు, లేదు కదా వదులు, కత్తలేదు.
రావు ఒక నిమిషం. నా గుండె దాకిందా? ఇక్కడ దాకింది చూపి చూపి ఒకసారి. నా జుట్టు కట్ చేస్తారు, అందుకే దేవుడు వాళ్ళు ఇట్లనే చేస్తారు. అర్థమైందా? ఇంకోసారి మీకు జుట్టు పెరగదు ఇక, మీరు అయినట్టే మీరు ఈ దాకా ఇగో
ఏ గంగు కూర్చోవయ్యా.
మాకు మంచిగా పెరుగుతున్నాయి.
నీకేమో అది జాడికట్టలు ఎక్కువ ఉంది, మీ అసలు బట్టనే ఈ దాకా ఇగో. అందుకే నా నా జుట్టు మీద పడ్డరు వీళ్ళు.
ఆడ ఆడుంటది ఈడ పెరుగుతున్నాయి కదా నాకు.
ఆడుండదే ఆ జుట్టు, ఏడుండాల్సిన ఆడుండకపోతే అయిపోయిందా మొత్తం. నేనైనా మంచిగా ఉండదా అని మీరు కట్ చేసిర్రు, మొత్తం చిన్న చేయించుకుంటా. నా హెయిర్ స్టైల్ ఖరాబ్ అయితే వీళ్ళిద్దరే.
సరే చిన్న చెప్పిస్తా అన్నావు కదా, మా అమ్మ కట్ చేపించుకుంటా.
చిన్న చేపించుకుంటే మరి ఇంకేం?
నేనేం చేయించుకుంటా, నేను దాని దుకాణం
అరే అది ఉందా ట్రిమ్మర్ ఉందా? మొత్తం గీకేసాం, గుండు ఉంటుంది, మస్తు ఉంటుంది.
నీ లెక్క అప్పుడు ఇట్లా అవుతుంది బట్ట, వీడికైతుంది బట్ట.
ఆ ఒక్కసారి మంచి స్టైల్ కటింగ్ చేస్తా,
మంచిగా
ఏమో నీ బట్ట చెప్పి కవర్ చేస్తుంది ఇంకా.
మంచిగా ఉంది, నాకేముండదు, నేను నాకేముండదు.
ఇట్లా ముంగట్రా ఏముండదు ఇది ఎక్కడ బాగా వీడికి లేదు. ఇగో నీ చూపిట్రా అమ్మ, మీకు చూపించే అవసరమే లేదు రాజా.
నేను చూపే
నాకేం లేదు, ఇగో మంచిగా ఉంటా నేను.
నీది ఏడు వరకు వచ్చింది?
బాయ్కి మంచిగా ఉంది.
గచ్చింత కట్టని
అరే కట్ చేస్తారు వాళ్ళు. ఓ
ఏ దారా
దా టిఫిన్ చేద్దాం. ఏం ఏమైంది ఉత్తమ వేసుకో.
ఏ కట్ చేయాలా?
నేను మొత్తం జుట్టు ఉండే పట్టుంది, మొత్తం కట్ చేస్తే నేను పైన దాకా
ఏం చెప్పినా బట్ట ఉంది మళ్ళా నీకు, బట్ట ఉంది అంటే బట్ట ఉంది అంటారు.
బట్ట లేదు.
బట్ట లేదా?
ఏ కూర్చున్నాం, కట్ చేయాలి,
దా మంచిగా
ఎకరం ఉంది, ఎకరం మా ఇంట్లో కట్ చేయకురా అమ్మ, బయట పోరి.
కూర్చో కూర్చున్నాం, కట్ చేయాలి, కూర్చో.
ఇంట్లో కలిస్తే
సరే కూర్చో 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 కూర్చో.
కూర్చో కూర్చో.
కూసవయ్యా ఏమో మీ జుట్లే కట్ చేయాలా?
నీకైతే నేను ఇక్కడ కూర్చుంటున్నాను ఆయన.
ఏమైంది భయం అవుతుంది? ఆడెందుకు కూర్చున్నాడు? కూసో,
ఆ బట్టల మాకు అవసరం లేదు, మీ బట్టతో మాట్లాడుకోరు పోయి.
భయం అవుతుంది నిన్నే అంటుండు.
నిన్నంటుంటున్నా బట్టతో మాట్లాడుకోవాలి.
నేను ఎందుకంట
నాయ వస్తున్నాయి.
అందుకే నీ బట్ట కవర్ చేసుకుని క్యాబ్ పెట్టుకున్నావు అంటుండు.
అవసరం బట్ట ఉందా చూద్దాం.
ఇటు ఏమో
బట్టలేదు. ఏ కత్తర్లేదు, ప్రాబ్లం లేదు.
కట్టరి నిజంగా లేదు.
చూపి నీ బట్ట ఉందా చూద్దాం.
బట్టలే చూసినావా? ఇంటికి మస్తున్నాయి కదా లోపల.
ఆహా ఈడ చూస్తాం, ఈడ ఈడ
వద్దు వద్దు
ఇక్కడ చూస్తాం ఎట్లుంటుందో ఒకసారి.
వద్దు వద్దు.
నీ హెయిర్స్ ఏడవుతున్నా చూద్దాం.
ఏ
అరే నీ హెయిర్ చూపించడానికి ఏంది ఏమో వెళ్ళే వెంట్రుకలు ఈడ అతక పెట్టుకున్నావా?
నేను సెట్ చేసుకొని వచ్చిన మంచిగా, సెట్ చేసుకొని వచ్చిన మంచిగా మనగడకు.
అయ్యా
అయితే ఆగంగిడ కూర్చుందాం.
నువ్వు ఏడు పోతున్నప్పుడు స్పందన
నేనా ఫంక్షన్ పోతున్నా.
ఇట్లానే పోతావా?
ఏ తయారైపోతా.
నీకు ఎట్లయితే చూడు, నువ్వు నువ్వు ఎట్లయితే చూడు, నువ్వు ఎట్లయితే చూడు.
నాటకాలు చేయకు, ఫంక్షన్ పోవాలా, ఇజ్జత్ లెక్కలు చేయకు.
ఇప్పుడు ఇంట్లోకి పోకపోరా.
నీకు కట్ చేసి రావా?
cut చేసిరు పోయి, సగంకి ఎక్కువ cut చేసిరు. ఈమె ఈమె నా ఇల్లు ఖరాబ్ అయినా నా నీ అని ఈమె ఎట్లా పోతుందో చూసి ఇంటికి. పో
అరే మెంటల్ కదా.
ఇగో మన ఇద్దరు వీళ్ళిద్దరు కట్ చేసామా ముంగడ బట్టాయి మన ఇద్దరు అయితే నలభై అంతా పెట్టుకుంటాం. అయితే కత్తెర
అరే నీ కట్ చేయలేరా గుండు, నీ నీ జోలికి రాలేము ఇంకా.
పో మళ్ళీ గమ్మున జల్లి పో, జల్లి పో.
ఓ గంగు ఎందుకు కట్ చేసి?
ఇగో
ఒకటి రెండు. ఓయ్
నువ్వు జల్లి కిందికి పోతే మంచిది అందరా, మంచి చెప్తున్నా నీకు.
ఇక మరి ఒక హెల్ప్ చేస్తావు మాకు?
నేను అస్సలు లేవు, నువ్వు కిందికి వెళ్ళిపోతే మంచిది. లేకపోతే నువ్వు చెప్తున్నా కదా, నువ్వు అసలు రోడ్డు మీద ఓనికి సిగ్గు పడుతావు, అంత గలీజే ఇచ్చి పంపిస్తావు నేను.
దానికన్నా కిందకి పోతా, నాకు ఫంక్షన్ ఉంది.
పో పో నాడు, నువ్వు నాడు,
ఓ ఆ జారుబండ లెక్కుంది గుండు నాడు నీ గుండు.
ఎవరు వస్తే అలాని ఇచ్చేస్తా.
నువ్వు కూడా నీది కూడా గలీజ్ అవుతావు నువ్వు చెప్తున్నా.
నరేష్ నీకు చెప్తున్నా, కొంచెం ఎంటికలు కట్ చేసి వెళ్ళిపోతాం మీ కూడా, ఎందుకంటే మాకు
నరేష్ ఏం లేదు.
మళ్ళీ నేను కూడా నేను కట్ చేయాలి, మీరు కూడా కట్ చేయాలి.
మీ మీ ఎంటికలు డిస్టిక్కి ఇగో డిస్టిక్కి మీ ఎంటికలు
మీరు ఐదు కత్తెరలు లేరు.
ఇగో ఐదు కట్టాలు ఇచ్చేస్తున్నా.
కావాలంట.
నేను కట్ చేయాలి అది, నేను కట్ చేస్తాను.
నువ్వెందుకు కట్ చేస్తావు?
మీరు ఎందుకు కట్ చేస్తున్నారు?
ఫస్ట్ నువ్వు.
పట్టుకొని రావద్దు, పక్కన కట్ చేద్దాం. అమ్మాయిలు కొడుతున్నారు, అమ్మాయిలు కొడుతున్నారు.
ఏ పోతావా? నడు జల్లి, నీ ఇష్టం వాళ్ళ.
ఇగో నీకు దమ్ముంటే నరేష్ నువ్వు పట్టుకో.
నేను మళ్ళీ నడు నడు
ఏ పోతున్నా గంగు, ఆగు. అరే ఆగు
దమ్ముంటే
నడు.
ఐదు నిమిషాలు. ఏ పోవాలి పని ఉంది, ఆగు.
ఐదైదు లెక్క పెడతా ఒకటి,
అరే నేను ఒక్కదే ఎట్లా పోతా?
అది నీళ్ళు, ఆ నీళ్ళు లేరా? నీళ్ళే నీళ్ళే గంగు ఏం పట్టుకోపో. నేను డబ్ల్యూడబ్ల్యూ వచ్చిన ఫైటింగ్ ఆడతా నేను.
జల్లి నడు. పోసాకు నేను ఖరాబ్ అయినా నేను నేను ఊరుకోను మళ్ళా. జల్లి వెళ్ళిపో.
మీ ఇల్లే ఖరాబ్ అవుతుంది.
ఆ కానీ కానీ అత్త నీళ్ళు పడితే నువ్వు చేస్తావా? నడు పో మళ్ళా, జల్లి నడు, జల్లి నడు.
వాళ్ళు ఒక ఇంటికి ఊసిపోయింది.
ఇగో ఇలా పెడతా.
నరేష్ ఉంటాడు నా ముంగట. నరేష్ ఆడోళ్ళకి రక్షణగా నిలబడ్డా ముంగట.
నువ్వు అది ఆడోళ్ళకి మీకు కాదు. చూడరు. ఇగో ఐదు లెక్క పది లెక్క పెడతారు, తిరిగి పోతే మంచిది.
పది లెక్క పెట్టు.
ఒకటి రెండు అన్నారు చాలా పట్టు పో.
లెక్క అది ఆడ పెట్టు, లెక్క పెట్టు. భయపడుతున్నావు, ఆడ పెట్టు.
నీళ్ళు పడితే అన్న వెళ్ళిపోరు గమ్మున.
ఏ తాటు పడి ఫస్ట్ గలీజ్ ఉంటుంది.
అయిపోయింది కదా, ఆడ వాడు కింద పెట్టు నాడు. మంచిగా మంచిగా పోవాలంటే పోరు ఇంటికి పోయి సాయంత్రం పోరు గమ్మున పోరి.
ఓ idiot idiot stupid rascals common go go out side.
కొంచెం కట్ చేసుకో.
కొంచెం చూసుకో
అరే పోవమ్మా
ఎందుకు కట్ చేసుకున్నారు?
గంగు, నీ కట్ చేసి నీ గలీజ్ అనిపిస్తుంది. నీ సాటి మనిషి కూడా కట్ చేయాలా?
అనిపిస్తలే. ఓ ఓ మేము అట్లా ఒక ఒకళ్ళు బాగుపడితే చూసాం.
వద్దు. అయ్యా కట్ చేస్తున్నా, అయ్యా కట్ చేస్తున్నా.
అరే ఓ
మెంటల్ గాని ఎందుకు చేసినప్పుడు నువ్వు ఇట్లా చేసినప్పుడు
ఏ ఇంట్లో పోయా ఇంట్లో పోయకు ఇంట్లో పోయకు ఇంట్లో పోయకు
మరి మంచిగా మరి sorry
cut చేపించుకో,
ఇంట్లో పోయకు ఇంట్లో
చెప్పు, మరి సారీ చెప్పు,
కట్ చేపించుకో,
పోయకు ఇంట్లో పోయకు
కొంచెం cut చేపించు,
కట్
ప్లీజ్
కట్ చేపించుకుంటే
చేపించు,
ప్లీజ్ అన్న ఇంట్లో పోయకు.
పోయా మరి కట్ చేపించు.
కట్ చేపించుకో.
తిరుగు తిరిగి కట్
ఏయ్ మా నాకు
అరే నరేష్, నరేష్,
చేపించు. గుచ్చేస్తా నేను, నేను గుచ్చేస్తా, గుచ్చేస్తా నేను, నేను గుచ్చేస్తా. అమ్మా.
నరేష్, అలాగ నరేష్ వాడు నరేష్ మీద వస్తాం.
అరే వద్దు, ఇంట్లో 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 స్పందన
బయటికి పో.
మరి కొంచెం కట్ చేపించుకో, మరి కొంచెం కట్, మరి కట్ చేపించుకో,
చేయించుకుంటారా చెప్పు. ఇంట్లో వద్దని ఇంట్లో
కట్ చేసుకో, కట్ చేసుకో,
కొంచెం కట్ చేపించుకో.
ఇంట్లో వద్దాను.
కట్ చేసుకో. వద్దు.
అరే మొత్తం ఇల్లు నాశనం అవుతుంది.
అయినా వదిలే, నువ్వు కొంచెం కట్ కట్ చేసుకో.
వద్దు వద్దు, మా అమ్మ కష్టపడి కష్టపడి వస్తుంది. ఇప్పుడు ఆడ పెట్టు.
ఫోన్లో కప్పలా ఏముందా?
ఏ ఏముంటుంది చూడు, జూమ్ చేయి.
పెట్టు.
అరే ఇద్దరు ఒకరు జూమ్ చేయరా.
వద్దు, నేను స్నానం చేయలేదు, వద్దు ప్లీజ్.
మళ్ళీ పోరి రైట్ ఇగో చేసిరా పోరి. మీ మీ ఛానల్లో నేను చేసేది మీరు చూడరు. పోరి పోరా రే, పంపించే పంపించే.
బాస్
అయ్యో నీతో ఏం కాదు కానీ మళ్ళీ
అరే స్టాంప్ కూడా ఉందిరా అది.
స్టూపిడ్ ఇడియట్ రాస్కెల్.
చూసినావా?
సో గైస్, మీకు అంతా నమ్మకపోతే ఒక టాటో చూపి.
చూసిందా? మీకు అంతా నమ్మకపోతే ప్రూఫ్ కూడా ఉంది. ఆయన చేతికి
టాటో కాదు,
సరా stamp, sorry tattoo తెలుసు, పబ్బు
స్టాంప్, అది stamp, pub stamp అది.
అబ్బు స్టాంప్ కాదు అది, జిమ్ స్టాంప్ అది.
స్టాంప్.
లేదా అది పబ్బు స్టాంప్, నేను రాసిస్తా, నేను
జిమ్ స్టాంపు.
అవును ఆగు, పబ్బు స్టాంప్ అని మాకు ఎట్లా తెలుసు?
రాసిస్తా అది పబ్బు స్టాంప్.
ఈమె డైలీ పోతుంది కాబట్టి ఈమె డైలీ పోతుంది.
నాకు తెలుసా కాబట్టి నేను అన్నా టాటో అని.
పడ్డది బండారం బయట.
నేనే అంతలే, నేను ఒక రీల్
గాయస్ స్పందన ఏడా కనిపించినా పబ్బులలో మెసేజ్ చేయరు, కామెంట్ చేయరు.
కనబడవా కాదు, అదొక రీల్ చూసిన నేను స్టాంప్ పెట్టింది.
ఇగో ఈమె పబ్బు పోయినా కనిపించదు, ఎందుకంటే ఆ కుర్చీ అంతానే ఉంటుంది, కుర్చీ కిందకి వెళ్ళిపోతుంది. ఆఖరికి ఇయ్యా ఆ బౌన్సర్ కాళ్ళ మధ్యలోకే పోతుంది ఈమె రోజు.
ఏం రోజు నెంబర్ వస్తుందా?
ఆ మళ్ళా ఎవరికి కనిపించదు కాబట్టి అట్లుంది.
కాదు గంగు, నువ్వు నాకంటే వన్ ఇంచ్ హైట్, నువ్వు ఎక్కువ హైట్ లేవు, అర్థమవుతుందా?
చీ చీయేది చీ చీయేది
అసలు ఇద్దరు నించో పక్క పక్కన పక్కన
వన్ ఇంచ్ హైట్ నువ్వు నాకంటే
చీయేది చీయేది
ఇద్దరు పక్క పక్క నించాలి,
మాట్లాడుతున్నావు.
చీయేది నాకు అవసరమే లేదు.
ఇద్దరు పక్క పక్క నించండి.
వన్ ఇంచ్ ఐటమ్
పక్కకి ఆమె పక్క నిల్చాలంటే అసలు నడు.
వన్ ఇంచే ఉండు ఏమో.
కానీ ఏ మాట కాబట్టి ఇద్దరు జోడి బాగుంటది.
మీది కూడా మీది కూడా బాగుంటుంది డీ జోడి,
మీది కూడా బాగుంటది.
కామెంట్ చేయరు.
మీది మొత్తం డీ జోడి మీ ఇద్దరు.